ఆనంది సన్మానం జరుగుతూ ఉంటుంది. ఇక ఆనందిని స్పీచ్ ఇవ్వమని మీదకి పిలుస్తారు. ఇక ఆనంది అయితే తన జీవితం గురించి మొత్తం అంతా కూడా చెప్తుంది. నాకు మంచి అమ్మ నాయన దొరికారు. నేను తెగిపోయిన గాలిపటం లెక్క అప్పుడే మధ్యలోనే ఆగిపోయాను. కానీ నాకు ఒక అమ్మ నాన్నను ఆ శివయ్య నాకు ఇచ్చాడు అని చెప్పి ఆనంది అయితే పద్మమ్మ సింహాద్రి గురించి చెప్తూ ఉంటుంది. అలా ఆనంది స్పీచ్ ఇస్తూ ఉండగా అందరూ కూడా అక్కడ కూర్చొని వింటూ ఉంటారు. ఇంతలో పద్మమ్మ అలాగే సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా ఒకరికి తెలియకుండా ఒకరు చాటుగా వచ్చి ఆ జనాల్లో నిల్చొని ఉంటారు. ఇక ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు ఇచ్చిన ఆ దేవుడు ఆ దేవుడు ఇచ్చిన అమ్మ నాయన నాకు ఒక పెద్ద వరం. వాళ్ళ ఆశ ఏంటంటే నేను నా ఒంటి మీద నల్లకోటు వేసుకొని కోర్టులో వాదించాలనే వాళ్ళ ఆశ. మా నాయన కోరికను నేను తీర్చాను. మా నాయన అది ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు, అది ఇప్పటికి జరిగింది. మా అమ్మ పేరు పద్మమ్మ, మా నాన్న పేరు సింహాద్రి అని చెప్పి వాళ్ళందరికీ వాళ్ళ అమ్మా నాన్న గురించి గర్వంగా చెప్తూ ఉంటుంది. ఇదంతా విని చాటుగా వింటున్న పద్మమ్మ సింహాద్రి వాళ్ళిద్దరూ కూడా గర్వంగా ఫీల్ అవుతూ ఉంటారు. ఆనంది మా బిడ్డ అయినందుకు ఎంతో సంతోషిస్తున్నామని చెప్పి వాళ్ళు అయితే చాలా గర్వంగా ఫీల్ అవుతారు. ఇక ఆనంది అయితే ఇలా అంటూ ఉంటుంది, నాకు ఇలాంటి బ్రతుకునిచ్చిన అమ్మ నాన్నల్ని ఇప్పుడు ఈ స్టేజ్ మీదకి తీసుకొని వచ్చి వాళ్ళ కాళ్ళను మొక్కాలనుంది అని చెప్పి అందరి ముందు ఆనంది అంటూ ఉంటుంది. Please subscribe.